ప్రభు స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రతిదినం దేవుని మాట అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. 103వ కీర్తనలో 21వ వచనం, యెహోవా సైన్యములారా, ఆయన చిత్తము నెరవేర్చు ఆయన పరిచారకులారా, మీరందరూ ఆయనను సన్నుతించుడి. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. యెహోవా సైన్యములారా, ఆయన చిత్తము నెరవేర్చు ఆయన పరిచారకులారా. మనం ఉదయకాల సమయంలో ఏం చేయాలి అనేది రాత్రి ఆలోచించుకుని నిద్ర పట్టకో, నిద్ర మంచిగా పోయో, అలసిపోయో ఉదయాన్నే లేచి కార్యోన్ముఖులమై మరి సిద్ధపడుతున్నాం. అయితే ఒక చిన్న మాట అండి, ఎంతమంది మీ దేవుడు ఏం చెప్తున్నాడు అది చేసేవారంగా ఉన్నాం? ఆయన చిత్తము నెరవేర్చు ఆయన పరిచారకులారా. ఇన్ని దినాలు ఉదయకాల సమయంలో ఎవరు చెప్పినా ఆశీర్వాదకరమైన సంగతులు వినటానికి ఆశపడతారు, చెప్పటానికి కూడా ఆశపడతారు. ఎందుకంటే ఉదయకాల సమయంలోనే మరి మరణకరమైన వార్తలు చెప్పరు. ఉదయకాల సమయంలో మనం దేవుని యొక్క చిత్తము నెరవేర్చడం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. వీళ్ళు ప్రత్యేకమైన వారు, ఆయన పరిచారకులంట, ఆయన పరిచారకులు అంట, ఆయన చిత్తం నెరవేర్చేవారు. బలశూరులారా అనే మాట ఇంకో స్థలంలో ఉంటుంది. ఆయన చిత్తం నెరవేర్చేవారు బలశూరులు. మన ఇష్టం నెరవేర్చుకోవడానికే ప్రయాసపడతాం, మన ఇష్టం నెరవేర్చుకోవడానికి ఇతరులు కోఆపరేట్ చేసేటట్టుగా ఆలోచిస్తాం, వాళ్ళని కూడా ప్రేరేపిస్తాం. దేవుడు అలా కాదు, నీ ఇష్టపూర్వకంగా ఆయన చెప్పింది మనం చేస్తే చాలా సంతోషపడతాడు, పరమానందభరితుడైపోతాడు, అత్యానందభరితుడైపోతాడు దేవుడు. దేవుడు మనల్ని ఎప్పుడు సంతోషపెడుతున్నాడుగా, ప్రతిదినం జీవాన్ని ఇస్తున్నాడుగా, బలాన్ని ఇస్తున్నాడుగా, శక్తినిస్తున్నారుగా. మరి దేవుణ్ణి సంతోషపెడదామని, ఆయన చిత్తం నెరవేరుద్దామని ఈవేళ ఒక మంచి మాట దేవునితో చెప్పి, ఆ మాట చెప్పిన తర్వాత ఈ దినం ఎలాగా ఆత్మదేవుడు మిమ్మల్ని నడిపించారో కొంచెం ఈవేళ పరిశీలించుకోండి. రోజు చెప్పేదానికి ఈవేళ చెప్పేదానికి తేడా ఉంది. ఆత్మదేవుడు ఈ మాట మనకిస్తున్నాడు, నేను దేవాన్ని చిత్తం చేస్తాను, నీ చిత్తం చేస్తాను, నేను నీ పరిచారకుణ్ణి అని చిన్న ప్రార్థనతో ఈ ఉదయకాలం కార్యోన్ముఖులు కండి. ఆత్మదేవుడు ఎలా సంతోషంగా మనల్ని చేపట్టి నడిపిస్తారో చూద్దాం. Thank you and God bless you.